గొప్ప గొప్ప పనులు చేస్తారు మా వాళ్ళు. ఈ డెకోర్కి క్లిప్ తీయడమే మర్చిపోయారు. haldi అంతా అయిపోయిన తర్వాత నేను తీసుకున్న క్లిప్స్ అయితే ఉన్నాయి, అవి రేపు పోస్ట్ చేస్తాను. సో ఎంజాయ్మెంట్లో పడితే మా వాళ్ళు అన్ని మర్చిపోతారన్నమాట. haldi ఈవెంట్స్ క్లిప్స్ కూడా సగం సగం తీశారు. సో ఉన్న వరకు పోస్ట్ చేస్తున్నా, మిగతా అన్ని లాంగ్ వీడియో వచ్చాక పోస్ట్ చేస్తాను. చెల్లి వాళ్ళైతే haldiకి వైట్ చూస్ చేసుకున్నారు. యాక్చువల్లీ స్కై బ్లూ చూస్ చేసుకుని పర్చేస్ చేసింది. బట్ చరణ్ గారికి అవుట్ఫిట్ సెట్ అవ్వట్లేదని చెప్పి మళ్ళీ వైట్కి వెళ్ళిపోయారు. అప్కమింగ్ బ్రైడ్స్కి చిన్న టిప్, మీరు కనుక సోలోగా చేసుకుంటే haldi pink, white, sky blue ఇలాంటివి ఏమన్నా ప్రిఫర్ చేయండి, యూనిక్గా కనిపిస్తారు. ఎంటర్టైన్మెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది. అయ్యయ్యో చెప్పడం మర్చిపోయాను, అనిల్ గారిని అడుగుతారు కదా మీరు మళ్ళీ. ఈ వీడియో క్లిప్లో తప్ప ఇంకెక్కడ కనిపించరు అనిల్ గారు. సో గ్రూప్ ఫోటో తీసుకున్నప్పుడు చిన్న క్లిప్ ఉంది, అక్కడ తప్ప నాకు ఇంకా ఏ వీడియోలోని అనిల్ గారు కనిపించలేదు, అదేంటో. సో ఇక్కడైతే వాటర్ పోస్తున్నారు. దీని ముందు దిగాల్సిన వాళ్ళందరూ ఫొటోస్ దిగేశారు. ఎంటర్టైన్మెంట్ స్టార్ట్ అయ్యాక ఫోన్లన్నీ పక్కన పెట్టేశాం. haldi అంటే నాకు ఎంత భయమో తెలుసా, నా haldiకి వీళ్ళు చేసిన రచ్చ మామూలు కాదు. మా చెల్లి దానికి కూడా అంతే జరుగుద్ది అనుకున్నా, ఈక్వల్గా తెగ్గొట్టారు మా వాళ్ళు. ఓకే మరి రేపు వీడియోలో కలుద్దాం. బాయ్.